రోమా పద్నాలుగు ఇరవై మూడు, రోమా పద్నాలుగు ఇరవై మూడు. విశ్వాసము మూలము కానిదేదో అది పాపము. ఏం చెప్పండి? విశ్వాస మూలము కానిదేదో. కొంతమంది గిలు ఎక్కువ. ఏంటి ఏం చెప్పండి? గిల్లు ఎక్కువ. కొంతమంది కొంతమంది ఏందమ్మా ఈ పిల్ల ఏది ఎట్టుందంటే, ఆ పిల్ల అన్నం తినమంటే కోడికి వెళ్ళినట్టు కెలుకుద్ది అయ్యా, టమాటాలు చేద్ది, ఓ ఏంటి ఉల్లిపాయలు ఏరుద్ది, అన్నీ ఏరి మూలలేద్దయ్యా. గిలి గిలి ఇష్టం ఉండదు, ఇదిలించుకొని ఇదిలించుకొని తింటా ఉంటుంది. అందుకనే విశ్వాసం మూలము కానిదేదో అది పాపం. మనం తినేటప్పుడైనా ఏది చేసేటప్పుడైనా ఏమి కనపరచాలి మనం? విశ్వాసం. ఇప్పుడు నేను వాక్యం చెబుతున్నా, నేను ఎలా ఫీల్ అవ్వాలి తెలుసా? ఏం చెప్పినా వీళ్ళు మారరుగా, ఏం చెప్పినా వీళ్ళు మారరు, కానీ నేనే ప్లేట్ వేసాను అనుకో, ఇంకా ఆయన ఫామ్ ప్లేట్ వేస్తాడు. అరే పిన్ని బాబుగా, నువ్వు విశ్వాసంతో చెప్పకుండా నీకే డౌట్లు అంతే, ఇంక సంఘం ఏం మారుద్దురా? అందుకనే ఈ బలిపీఠం మీద నేను నిలబడి మాట్లాడినప్పుడల్లా నేను ఎలా ఫీల్ అవుతానంటే, నా ప్రియమైన బిడ్డలు, నాకు అప్పగించబడిన పిల్లలు, నా ప్రియమైన సంఘం, దేవుని పిల్లలు ఈ వాక్యం ద్వారా మార్పు చెందుతారు అన్న నమ్మకంతో వాక్యం మాట్లాడతా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నువ్వు ఎట్ట వాక్యం అంటావు? ఎంత చెప్పినా వీళ్ళు మారరు, ఎంత చెప్పినా నేను మారను అంటే ఇక ఆడే ఉంటాం మారేడు కాయలాగా. ఏ కాయలాగా? నేరేడు కాయ ఉండదు, మారేడు కాయే, మార్పు చెందని కాయ. వాక్యం వినేటప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతాడు అన్న విశ్వాసాన్ని కనపరిస్తే దేవుని వాక్యం మీ అంతరంగాన్ని కాడుతుంది. అడుగడుగా హల్లెలూయా. విశ్వాసం మూలము కానిదేదో. విత్తనాలు వేస్తున్నావు, ఈ వాన పడుద్దో ఏందో, అందరూ వేస్తున్నారు కానీ నేను కూడా వేద్దాం, నేను కూడా వేద్దాం, నేను కూడా వేద్దాం అంటే వేసే కాడే ఉంటావు, కోసే కాడికి రావాడా? అర్థమైందా? మూసేయడమే, మధ్యలోనే ఎత్తేయడమే. విశ్వాసముతో చూడండి, అందరు పొలం పని చేసుకునే వాళ్ళగా గట్టు మీద నిలబడి ప్రార్థన చేసుకో. అంతకాలితే నిలువు మోకలై. మన ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, అయ్యగారు అయ్యగారు నేను పొలంలో ఉన్నా ప్రార్థన చేస్తావా అంటాడు. ఎవరు? నేను పొలంలో అంటాడు. చేస్తా, ఉండు అంటాడు. ఏం చేస్తాను అంటే ఉండు అని మోకాల మీద ఇప్పుడు చేయి ఇప్పుడు చేయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏం ఎంత టైం తీసుకొని నేను అడుగుతాను, నవ్వుతుంటే అట మోకరించలే. అబ్బో దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాయిస్ మీకు అర్థమైమంటున్నా. హల్లెలూయా. మోకరించనులే అంటాడు. ప మా ఒకసారి ఫోన్ చేసాడు, పచ్చిలో ఉన్నాడు, పత్తి తీయడానికి. అయ్యగారు ఫోన్ చేసి ప్రార్థన చేస్తావా అన్నాడు. చేస్తానన్నా. ప్రార్థన చేస్తానంటే ఉండు అన్నాడు. మోకరి ఏ ఆడ మోకరించావన్నా? పచ్చేళ్ళ మోకరించాలని ప్రార్థన చేయండి అన్నాడు. ఏయ్, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం గట్టు మీద నిలబడి, ప్రభువా ఇది నీ పొలం, నువ్వు నాకు ఇచ్చావు, ఇది నువ్వు నాకు ఇచ్చావు, దేవానికి స్తోత్రం. విశ్వాసంతో ఈ విత్తనాలు చల్లుతున్నాను. సేవకుడు ప్రార్థించాడు, ప్రార్థించిన విత్తనం వేస్తున్నాను, ఇది మొలకెత్తాలని ప్రార్థన చేసి దిగి పాట పాడుతా. ఏం ఏం పాడుతా? మనం పాడే పాట ఏంది? వానరాదే వానరాదే, వానలు వంకలు పోయి ఎండలు తగిలాయే, ఎండలు తగిలాయే. ఈ పాట మన పాట. ఏ పాట? ఏ పాట అండి? పాట మారదా? పాట మారదా? ఒకటే పాట. కొంతమంది ఎప్పుడు చూసినా ఏమీ లేదు, మొత్తం అయిపోయా, ఏ పొద్దుస్తమానం లేదు లేదు లేదు, ఇంకంతా లేదు. దేవుడు ఆమేన్ అంటాడు, ఇంకంతే. ఆడు అరుగును కూర్చోడు, నీ బతుకు, ఇంక మాట్లాడే పని లేదు. ఉంది దేవుడిచ్చాడు. ఆ మాటలు ఎప్పుడు చూసినా గీకుడే, గీకడమే గీకడమే, గీకుడు సౌండ్లే వినపడతా ఉంటాయి. అందుకని మన బతుకులంతా అట్టుగా ఉంటాయి. పాట మారాలండి. ఇప్పుడు యేసు ప్రభు దోణి ఎక్కాడు. ఎవరిదోనే? ఏ ఎవరిదోనే? ఎవరిదోనే? హొయ్యారే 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 హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, నా చిన్ని దోణిలో యేసయ్యా ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు. అందరూ హొయ్యారే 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 హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, నా చిన్ని దోనెలో యేసయ్యా ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు. హల్లెలూయా. ఒకసారి నీరాసతో వేదనతో ఏడుస్తా ప్రార్థన చేస్తూ ఉంటే ఈ ఈ రాగం వస్తే పాడుతూ ఉన్నా పాడుతూ ఉంటే ఒక చిన్న ఆలోచన తగిలింది. ఈ బంధువులొచ్చిన బంధు జనం రాకపోయినా, నేను ఇన్ని కష్టాలు ఉంటే ఆడు రాలే, నేను ఇన్ని బాధలు ఉంటే ఈడు రాలే, నేను ఇన్ని ఇబ్బందులు ఉంటే ఈడు రాలే, ఎవడు రావాలా? చర్చికి వచ్చా నువ్వు రావా ఏసయ్యా, నువ్వు రావా ఏసయ్యా ఎడపాడి ఇంటికి వెళ్ళి నేను బాధలు ఉంటే నువ్వు రాలేదుగా, నేను కష్టాలు ఉంటే నువ్వు రాలేదుగా అక్క, నేను ఇన్ని బాధలు ఉంటే నువ్వు రాలేదు, మళ్ళీ ఫోన్ చేసి అబ్బో మామూలు కాదు, ఎస్ ప్రభు అమ్మ పోరు ఈ పెట్టల ఇటు పాడిపోయింది, నేను రాపోతే ఏదైనా చేసుకోవడం ఆయన వస్తుంటే నువ్వు ఫోన్ మాట్లాడుతూ అక్క నువ్వు రాలేదుగా అంటే వాళ్ళు రాలేదా నేనేం రాలేదు అనుకుని ఆయన ఇంట్లో వెళ్ళిపోతాడు వెనక్కి. అది జరుగుతుంది మనకి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పాడిన పాటికి న్యాయం చేస్తే ఆయన అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక పాట పాడి ఇంటికి వెళ్ళి ఇంకో పాట పాడితే మధ్యలో యేసు ప్రభు అయిపోద్ది. ఈడేందిరా నాయన ఆడకొచ్చి ఆడ పాట పాట పాడాడు, ఈడకొచ్చి ఈ పాట పాడుతున్నాడు ఏంది అనుకొని ఆయన కామవుతాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా నీ పాట దేవుని ఆ మాట అయితే, దేవుని ఆలోచన అయితే నీ బ్రతుకు పాట దీవెనకరంగా మార్చేస్తాడు. హల్లెలూయా. ఇబ్బందులొచ్చిన బంధు జనం రాకపోయినా, ఇబ్బందులొచ్చిన బంధు జనం రాకపోయినా, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే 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 హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, నా చిన్ని దోనెలో యేసయ్యా ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు, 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 హల్లెలూయా. పేతురు అన్న వాళ్ళలోనికి యేసయ్య వచ్చాడు. పేతురు లోతుకు పోను దోనన్నాడు. పోనిచ్చినోడు దేవుని మాట ఆలకించాలిగా. ఉసురు కూర్చుంటే ప్రభు అంటాడు, నీ వల వేయి అంటాడు. అంటే అంటాడు, పాట పాడుతున్నాడు, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాధాయే ప్రతిఫలము. పాట పాడుతున్నాడు. ఏ పాట మార్చురా, పాట మార్చు. ఎందుకు? అరే ఎవరు వచ్చారు ఇప్పుడు? ఎవరు వచ్చారు? ఆ పాత పాట పాడతావా? రహదారులు వెతికాను, ఏమి రాలేదు, ఏమి దొరకలేదు, ఏమి లేదు, ఏమి లేదు. పాట మార్చు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది యేసు దగ్గరికి వచ్చి? యేసు ప్రభు నీ దోనిలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇక ఇన్ని సంవత్సరాలు కూడా రాత్రంతా శ్రమ పడినా మూసి మహమ్మడా, ఈ పొద్దు అత్తమాను ఈ పాటేనా? నీ యేసు ప్రభు వచ్చాడు అయ్యా. నీ జీవితంలోకి ఎవరు వచ్చారమ్మా? ఎవరు వచ్చారు? యేసు ప్రభు వచ్చాడు. మరి పాట మార్చాలొద్దా? పొద్దుత్తమానం ఒకటే పాట, పాసిపోయిన పాసిపాల దాసరు అన్నాడు, ఒకటే పాట. పాట మారాలి, పాట మార్చాలి, పాట మార్చాలి. ఎందుకంటే నీ దోనిలోనికి ఎవరు వచ్చారు? యేసయ్య వచ్చాడు. అందుకనే భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు. హొయ్యారే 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 హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే, ముందుకు ముందుకు సాగేదా హొయ్యారే హొయ్యారే. నా చిన్ని దోణిలో యేసయ్యా ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు. హల్లెలూయా.